గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Analyst Sravan గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఏజెంట్లు ఏ విధంగా ఉండాలని చెప్పి ఒక శిక్షణ కార్యక్రమం లాగా మీటింగ్ నిర్వహించారు. అందులో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. రూల్స్ ఫాలో అయ్యేవాళ్ళు మనకు అవసరం లేదు, అడ్డంగా వాదించే వాళ్ళే, రూల్ ఇలా ఉంది కాబట్టి నేను ఇలాగే ఫాలో అవుతాను అనేవాళ్ళు మనకి కౌంటింగ్ ఏజెంట్లుగా వద్దు, సో అడ్డదిడ్డంగా వాదించే వాళ్ళు అక్కడ కూర్చోండి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు బహిరంగంగా చేశారు. సో ఇది రూల్స్కి వ్యతిరేకంగా ఎలా నడుచుకోమంటాడు అని చెప్పి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి వ్యతిరేకత వస్తుంది. సో పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి మీద క్రిమినల్ కేసు కూడా నమోదైన పరిస్థితి ఉంది. సో ఏంటి సార్ ఆయన వ్యాఖ్యల్ని మనం అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే ఆయన ఆషామాషి నాయకుడే కాదు. వ్యవహారికంగా మనందరూ చూస్తున్నాడు. ఒక రాష్ట్ర స్థాయి 2 అని కూడా నెంబర్ 2 అని కూడా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి తర్వాత కీ ఫ్యాక్టర్ ఆయన. సిద్ధాంతకర్త కూడా అంటే ఏమేమి చేయాలి, ఎట్ట చేయాలంటే వ్యూహాలను కూడా అతని ప్రమేయంతో ఎగ్జిక్యూటింగ్ అవుతున్నాయని కూడా చాలామంది అంటుంటారు.
ప్రభుత్వ సలహాదారు కదా ఆయన,
ప్రభుత్వ చాలా అఫీషియల్. అదే ఇప్పుడు మనం చెప్పబోయేది కూడా అదే, తెర వెనుక వ్యూహాలు కూడా ఉంటాయి కదా, ఆ వీటికి కూడా తన ప్రమేయం లేకుండానో ఆయన ఎగ్జిక్యూషన్ లేకుండా ఏదో నడవట్లేదని కూడా అంటుంటారు. సరే, అది మనం దాని పెద్ద డిబేట్ చేయ అవసరం లేదు. అయితే ఇక్కడ ఎన్నికల దృష్ట్యా అతను ఎన్నికల తర్వాత జరిగిన దాటి మీద సమీక్షల దృష్ట్యా చేసిన సందర్భంలో వాక్యంలో ఇప్పుడు మనం ప్రస్తావిస్తున్నాం. జనరల్గా ఎన్నికల కోడ్ ఎన్నికలు వచ్చిందంటేనే ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అయినా ఎక్కడైనా సరే ఆ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందంటే అక్కడ చాలా వ్యవస్థలు నిర్వీర్యం అయిపోతాయి. అంటే అక్కడ సూపర్ బాస్ ఎన్నికల కమిషనర్దే. అంటే మనకు తెలుసు ఎన్నికల కోడ్ అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా చాలా అధికారాలు ఉండవు. ఈవెన్ సో క్యాబినెట్ మీటింగ్ పెట్టాలన్నా ఎన్నికల కమిషన్ పర్మిషన్ అంటే అన్ని వ్యవస్థలు జీరో అయిపోతాయి.
పర్మిషన్ తీసుకోవాలి.
ఒక న్యాయ వ్యవస్థ మాత్రం తన న్యాయ వ్యవస్థ జుడిషియరీ నడుస్తూ ఉంటుంది. మిగతా అన్నీ కూడా ముఖ్యంగా ప్రజలకు ప్రభుత్వం తరపున ఖర్చు పెట్టేది లేదా ఓట్ల రూపంలో మారేటువంటి ప్రతి అంశం కూడా ఎన్నికల కమిషన్ ప్రమేయం కూడా ఏం చేయడానికి వీలు లేదు.
అవును,
అంటే ఇక్కడ ఏంటి అంటే ఎన్నికల కమిషన్లో పలానా మాన్యువల్ బుక్లో మెన్షన్ చేసింది చేయని కూడా ఏదన్నా ఉంటా కూడా అవి ఓట్లను ప్రభావితం చేసేది, ప్రజాస్వామ్యాన్ని ప్రభావితం చేసేది అని ఉంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ విచక్షణాధికారంతో అంత స్పష్టమైనటువంటి ఎన్నికల కమిషనర్ అమల్లో ఉన్నప్పుడు, ఎన్నికలు కూడా మిళితం ఉన్నప్పుడు ఇట్లా ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు చట్టాలను ఉల్లంఘిస్తూ గైడ్ చేయడం అనేది నిజంగా ఆక్షేపణీయం, శిక్షార్హుడు కూడా అవుతాడు.
ఏదైనా ఎమర్జెన్సీగా పాలనాపరమైన నిర్ణయం తీసుకోవాలంటే ఎస్ ఎస్
అంటే అక్కడ జరుగుతుంది ఏమిటి? ఎన్నికలు అయిపోయింది, ఎన్నికల్లో పోలింగ్ బూత్లు ఎలా ఉండాలి, ఏం జరగాలి అంటే ఇప్పుడే ఇలా చెప్పిండంటే ఎన్నికల బూతులు ఎలా బిహేవియర్ చేయాలో కూడా ఆయన ట్రైనింగ్ ఇచ్చి ఉండొచ్చు. సరే, అదేంటి అనేది మనం సాక్ష్యం ఉంటేనే చెప్పగలం. ఎన్నికల తర్వాత కౌంటింగ్ రోజు సాధారణంగా మనకు పోగానే మనకు ఒక పాస్ ఇస్తారు, మనకేముంటుంది, ఆ మాన్యువల్ ఉంటుంది, కౌంటింగ్ ఎలా చేస్తారు, టోటల్ అయినాక మనం ఉండాలి, ప్రకటించిన తర్వాత ఉండాలి, మనం పర్సనల్ నావిగేషన్ పెట్టుకోవచ్చు, ఇట్లాంటి ఏదో చెప్తుంటారు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలనేది ఇది
పైగా అక్కడ కౌంటింగ్ హాల్లో పర్సనల్ వ్యక్తిగత ఫోన్లు అలో ఉండదు. ఇవన్నీ ఇట్లా ఉంటుంది. మనం వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కౌంటింగ్ అయిపోయిందాక అక్కడే ఉండాల్సి ఉంటుంది, ఉంటే బాగుంటుంది, ఇది చెప్పాలి.
అవును.
లేదా అవతల వాళ్ళు ఏదన్నా కన్ఫ్యూజ్ చేస్తుంటే మనం కన్ఫ్యూజ్ కావద్దు. ఇది చెప్పేపోయేది రూల్స్ వాళ్ళు చెప్తున్నా మనం ఒబే చేయకూడదు అని చెప్పడం అనేది నిజంగా చట్టాన్ని వ్యతిరేకించడం అవుతుంది, ఇది శిక్షార్హం అవుతుంది, క్రైమ్ కూడా అవుతుంది. అట్లాంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలా అనడం అనేది భావ్యం కాదు. అది బహిరంగంగా కూడా వీడియో రూపంలో కూడా అంటున్నారంటే వాళ్ళకి అంత తెగింపు ఉండడం.
తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, ఓటమి భయం ఆయన కళ్ళల్లో కనిపించబట్టే ఇలాంటి వ్యాఖ్యలు వస్తున్నాయని. అలాగే అర్థం చేసుకోవాలా?
మేబీ అట్లాగైనా అర్థం చేసుకోవచ్చు. లేదా ఓడిపోయిన వాళ్ళు మన మీద ఏమైనా చేసినా మనం తిరగబడాలని చెప్పడం. బహుశా ఏంటంటే వాళ్ళు అనుకున్నంతగా ఓట్ల పర్సంటేజ్ పెరగలేదు, మేము ఖచ్చితంగా గెలుస్తాం అనేటువంటి ధీమా అయితే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కనిపిస్తలేదు. వాళ్ళు చెప్పిన why not 75 ధీమా కనిపిస్తలేదు. ఎర్జు వరకు మనకు వచ్చినటువంటి 74, 75 వస్తుందా రాదా, మ్యాజిక్ ఫిగర్ ఏంటి అనే టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనకు చెప్పేటప్పుడు ప్రజల సర్వేలు చెప్పేటప్పుడు మనం పంపించే వేగులు కానీ సర్వే సంస్థలు కానీ వెళ్ళి చెప్పిన దానికి ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉన్నా ఓట్ల సరళి, ఓటింగ్ శాతము, ఆ పోలింగ్ వార్తలు ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా కరెక్ట్ పిక్చర్ వస్తుంది. బహుశా అలాంటి కన్ఫ్యూజ్లకు నెట్టబడి ఉండొచ్చు వాళ్ళు. అందుకనే వాళ్ళ దానికి దగ్గర
అంటే పోలింగ్ రోజు కూడా ఫ్రస్ట్రేషన్ వాళ్ళకి కనిపించింది కాబట్టి అన్ని రకాల దాడులు జరిగినాయి. సో పోలింగ్ రోజు ఆ తర్వాత రోజు కూడా హింసాత్మక ఘటనలు పల్నాడు జిల్లాలో కావచ్చు, రాయలసీమ జిల్లాలో విపరీతంగా జరిగినాయి మనం చూసాం.
చాలా జరిగింది.
సో ఇప్పుడు ఈ కౌంటింగ్ రోజుకు సంబంధించి ఆయన గైడెన్స్ ఇట్లా నిబంధనలకి వ్యతిరేకంగా వ్యవహరించడని చెప్పడం కావచ్చు, కౌంటింగ్ రోజు కూడా హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని ఒక అనుమానం కూడా ప్రతిపక్ష పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. ఎట్లా అర్థం చేసుకోవాలంటారు దీన్ని?
యా, దురదృష్టవశాత్తు ఇంకా వాళ్ళ సంస్కృతి మారలేదండి. ఎందుకంటే చెప్తున్నాను, మనం నాకున్న 20 years experience ఎన్నికలు చూడడం కానీ ఓటేయడానికి చూస్తే 25 hours ఉంది. ఎప్పుడు ఎన్నికలైనా మావోయిస్టులు బంద్ పిలపడం, ఎన్నికల ముందు, ఎన్నికల రోజు, కౌంటింగ్ రోజు, ఎన్నికల నోటిఫికేషన్ రోజు, నామినేషన్ లేదో వాళ్ళ ప్రభావం ఉన్న ప్రాంతంలో ఏదో చిన్నదో పెద్దదో బాంబు వేయడం, ఎవరినో కిడ్నాప్ చేయడం, ఈ వార్తలు విన్నాం. ఇప్పుడు ఏవీ లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేదు, అంటే విభజన ఆంధ్రప్రదేశ్లో ఈ వార్త లేదు, ఇక్కడ తెలంగాణలో అది లేదు. సంతోషం అయిపోయింది. పోలింగ్ రోజు దాడులు, పోలింగ్ బూత్ల మీద ఇంకుపోయడాలు, మిషన్ ఎత్తేయడాలు, ఇట్లాంటి చాలా వార్తలు విన్నాం. మ్యాక్సిమం అక్కడే ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ అక్కడ ఇక్కడ వినిపించింది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ దాడులు, ఆ గతంలో ఎన్నికల రోజు ఆ రాత్రి, ఎన్నికలు జరిగిన రోజు రాత్రి విపరీతమైనటువంటి గ్రామాలలో ఒక వర్గం మీద ఒక వర్గం, ఒక కులం మీద ఈ వార్తలతోటి పేపర్ అంతా నిండిపోయేది.
అవును అవును
ఒకనాడు నేను చూసిన. ఈసారి అలా లేదు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్క రోజు తర్వాత గ్యాప్ తీసుకుంటే విపరీతమైనటువంటి దాడులు పల్నాడులో కానీ రాయలసీమ ప్రాంతంలో ఎక్కడ చూసినా కూడా ఈ దాడుల సంస్కృతి ఇంకా మర్చిపోలేదు వాళ్ళు. ఇంత యుగం మారినా కూడా, ఇంత అవేర్నెస్ వచ్చినా కూడా వ్యక్తిగతంగా కక్షలు తీర్చుకొని ఈ పార్టీ అని వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళని కానీ ఒకరి మీద ఒకరు దాడి చేసుకుని మళ్ళీ అవే హత్యారాజకీయాల వైపు వెళ్ళారు.
ఓకే.
ఎన్నికల కమిషన్ చాలా శ్రద్ధ తీసుకున్న, ఎన్నికల కమిషన్ అధికారులు ఎంతమందిని మార్చినా వాళ్ళ వ్యూహాన్ని అయితే మార్చుకోలేదు. దాడులు జరిగినాయి, అదే సీరియస్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. హోంశాఖ కూడా చాలా సీరియస్ తీసుకొని ఇమీడియట్లీ స్పెషల్ పారామిలిటరీ దింపుతుంది కౌంటింగ్ రోజుకు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక
అంటే జరిగిన పరిణామాలను బట్టి సార్ నిజంగా కౌంటింగ్ రోజు మరొకసారి ఇలాంటి దాడులు జరిగే
ఖచ్చితంగా ఉంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉంటే రేపు ఇంత టాస్క్ తీసుకుని ఇప్పుడు ఏంటంటే ఈ రెండు పార్టీలకు ప్రెస్టేజ్ సవాల్ అయింది. అంటే గెలవకపోతే ఈ రెండు పార్టీలు అంతరాజ్యం అయిపోతాయని ఇద్దరు పార్టీలకు ఫీలింగ్లో ఉండిపోయారు. తెలుగుదేశం పార్టీ ఈసారి గెలవకపోతే పార్టీ ఉంటుందా ఉండదా, మళ్ళీ కొత్త కేసులు గొడవలు ఏంటి వాళ్ళకు భయం ఉంది. ఇటు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా మనని పాత కేసులు కొత్త కేసులు, పాత కేసులతో పాటు అధికారంలో చేసిన కేసులను తోడుతారు కదా, సో ఈ భయం వాళ్ళకుంది. సో ఇద్దరు కూడా ఖచ్చితంగా ఏమి చేసినా గెలవాలని ఉంది ప్రజలకు. అందుకనే పోటీ పడి ఇద్దరు ఉచిత మన సంక్షేమ పథకాల పేరు మీద చాలా ఉచిత పథకాలు ఇచ్చారు.
అవును అవును.
సో ఇన్ని చేసినా కూడా ప్రజల తీర్పు ఎలా ఉంటే, ఎర్జులే ఉంటే ఎలాగైనా సరే ఒక ఓటు 4 ఓట్లు తేడా ఉన్నప్పుడు, 300 500 తేడాలతో వచ్చినప్పుడు మాత్రం రీకౌంటింగ్ చాలా గడిబిడిగా ఉంటుంది. రీకౌంటింగ్లో మళ్ళీ ఓట్ల శాతం ఖచ్చితంగా మారుతుంది, కౌంటింగ్ తేడా వస్తుంది, మళ్ళీ కౌంటింగ్ కౌంటింగ్ అని చెప్పేసి చివరికి ఆ మిషన్లు
ఎక్కువ రీకౌంటింగ్ జరిగే అవకాశం ఉండొచ్చు అంటారా ఈసారి మరి?
నాకైతే కనీసం ఒక 2-3 స్థానాలలో కానీ 2 స్థానాల్లో కానీ లేదా పోలింగ్ బూత్ వైజ్గా చూస్తే ఖచ్చితంగా రీకౌంటింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆడ సస్పెక్టెడ్ వార్తలు చాలా విని ఉన్నాము, మనం చూసాం ఈవీఎంలు ఎత్తేయడం కానీ అట్లాంటివి చూసి ఉన్నాం.
అవును.
సో బహుశా బూత్ల వైజ్గా కావచ్చు, కాన్స్టిట్యూషన్ వైజ్గా 1-2 అయితే ఖచ్చితంగా రీకౌంటింగ్ అయ్యేది. ఆ రీకౌంటింగ్ పరిష్కారం చేయలేక మళ్ళీ రీ ఎలక్షన్కి వెళ్ళే అవకాశం కూడా కనిపించింది.
ఓకే, సో చూద్దాం సార్. సజ్జల రామకృష్ణారెడ్డి మీద క్రిమినల్ కేసు నమోదైంది. ఆయన ఒకసారి బాధ్యతారాహిత్యంగా మాట్లాడారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. సో మరోవైపు కౌంటింగ్ రోజు హింసాత్మక ఘటనలు తెచ్చిమీరకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కూడా సో కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ప్రతిపక్ష పార్టీలు. చూద్దాం 4వ తారీఖు ఏ విధంగా ఉండబోతుందో. Thank you very much sir.
Thank you sir.